Hello friends, welcome to my channel. ఈరోజైతే నేను మా ఇంట్లో జున్ను చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. దానిలోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ కలిపి పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసరికి ఒక పావు కేజీ బెల్లం వేస్తాను. అండ్ కొంచెం షుగర్ కూడా వేస్తే బాగుంటుంది. అచ్చం బెల్లం కంటే ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా ఈ జున్నులోకి కావాల్సినవి యాలుక్కాయలు అండ్ మిరియాలు. ఇవి ఫోర్ ఐటమ్స్ అయితే సరిపోతాయి అన్నమాట జున్ను పాలకి. ఇదిగో చూసేయండి, ఈ ఫోర్ ఐటమ్స్ నేను ఆల్రెడీ వేసేసాను దీనిలో. ఇదిగోండి బెల్లం, పంచదార కూడా ఉంది. మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఏమీ చిన్న ఇవి కూడా ఉండకూడదు, మొత్తం మెత్తగా అయిపోవాలి. అలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇవిగోండి మిరియాలు. ఇలా మొత్తం బాగా కలిపేసేసుకుని స్టవ్ మీద నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టాను అనమాట. దానిలో కొంచెం వాటర్ పోసేసుకుని ఇలా పెట్టేశాను. పెట్టేసి మూత పెట్టాను. ఉడికిందో లేదో చెక్ చేయడానికి ఇలా చాకుతో గుచ్చినప్పుడు మనకేమీ అంటుకోకపోతే కనుక ఉడికేసినట్టే. ఇప్పుడైతే మన జున్ను రెడీ అయిపోయింది. నేను ఒక బౌల్లో పెట్టి చూపిస్తాను మీకు. జున్ను అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. తీపి కూడా బాగా సరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎప్పుడు జున్ను పాలు దొరికినా కన్ఫామ్గా నేను జున్ను చేసుకుంటూనే ఉంటాను. మీకు కూడా నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడైతే నేను జున్ను టేస్ట్ చేసేస్తాను. చాలా బాగుంది. Thank you.